Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టమాటీ చారు అయితే సింపుల్గా చేసి చూపిస్తున్నారు ఫ్రెండ్స్. మీకు నచ్చిలా ఉంటే లాస్ట్ వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా టమాటీలు అయితే శుభ్రంగా కడిగేసుకొని తీసేసుకోవాలి. నేను తక్కువ అయితే చేస్తున్నాను. ఇలాగ 6 టమాటీలు అయితే తీసేసుకున్నాను. అలాగే తర్వాత ఏమోనా కొద్దిగా చింతపండు, అలాగే కొద్దిగా కొత్తిమీర, 2-3 పచ్చిమిరపకాయలు మనం వేసేసుకోవాలి. అలాగే సాల్ట్, మనం కారం తినే వాళ్ళం అయితే ఇంకా 2 పచ్చిమిరపకాయలు వేసుకున్న చారు అన్నది బాగుంటుంది. టమాటీ చారు చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. కారం అయితే నేను తక్కువ వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు వేసాను కదా ఫ్రెండ్స్. పిల్లలు అయితే ఎక్కువ కారం వేస్తే తినరు. ఇలా వేసేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మరిగించుకుంటే మనకి టమాటీల తొక్క ఇలా లేసిపోతూ ఉంటుంది కదా, అప్పటి వరకు మనం మరిగించుకోవాలన్నమాట. ఇలా తొక్క అన్నది మనం తీసేసుకుంటే చారు తినేటప్పటికి చాలా టేస్ట్గా ఉంటుంది. మనం టమాటీలు పిసుకున్నప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా గరిటతోటి టమాటీలు అయితే వేడిగా ఉన్నాయి కదా, ఇలా తొక్కలు వేసిపోయేదాకా మనం తీసేసుకోవాలి అన్నీని. ఇలా గరిటతో అయితే తీసేసుకొని మనం ముందు టమాటీల మీద ఉన్న తొక్కనైతే మనం తీసేసుకొని మెత్తగా పిసికేసుకోవాలన్నమాట. చారు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు నార్మల్ చారు చేసుకుంటాం కదా, ఇలా టమాటీ చారు కూడా చేసి పిల్లలు పెడితే తినరు కదా. టమాటీలు కూరల్లో కూడా ఏరుతారు. అలాంటప్పుడు ఇలా రసం చేసి పెడితే హ్యాపీగా తింటారు. ఇలాగైతే చల్లారిన తర్వాత అయితే నేను టమాటీల పైన ఉన్న తొక్క అంతా తీసేసి చారులు అయితే పిసికేస్తున్నాను. ఇలా ఈ వాటర్ని అయితే మనం పక్కన ఉంచేసుకోవాలి. మొత్తం తొక్క తీసేసిన తర్వాత మళ్ళీ అన్నీ ఒకేసారి పిసికేస్తున్నాను అనమాట. నేను పిసికేసి బాగా మెత్తగా మనం పిసికేసుకోవాలన్నమాట టమాటీలు. మనం ఇలా చేత్తో పిసకడం ఇష్టం లేకపోతే ఆలు మ్యాషర్ ఉంటుంది కదా, ఆలు మ్యాష్ చేసి దాంతో కూడా మనం ఇలా పిసుక్కోవచ్చు అనమాట. ఇలా మొత్తం పిసికేసి నేనైతే ఇలా చేత్తో తీసేసుకుంటున్నాను. టమాటీలు కొత్తిమీర వేసినవి ఉన్నాయి కదా, అవన్నీ తీసేస్తే మనం తినేటప్పుడు పిల్లలకి ఇంక ఏరుకోకుండా డస్ట్మెంట్గా ఉండదు కదా, అలా తీసేసుకున్నాను. లేదంటే మనం ఒక జాలి గిన్నెలో కూడా వడబోసేసుకుంటే మనకు అన్ని పైన తేలిపోతాయి. అలా చేసినా పర్లేదు, నేను చేతితోటి తీసేస్తున్నాను అనమాట. ఎన్నో లేవు కదని మొత్తం తక్కువే చేస్తున్నాను కాబట్టి చారు. ఇలా 3 టైమ్స్ అయితే చూసారా తీస్తాను, మొత్తం ఎంత వచ్చింది. మళ్ళీ ఇందులో కొద్ది కొత్తిమీర, సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇందాకైతే సాల్ట్ వేసాం కదా, అందులో సరిపోతే ఇందులో కొద్దిగా మళ్ళీ మనం సాల్ట్ వేసేసుకోవాలి. ఇక కారం అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాను, కారం అయితే సరిపోయింది. కారం ఎక్కువ వేస్తే పిల్లలు తినరు. ఇలా ఒక మరుగు వచ్చేదాకా కూడా మనం బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా మరుగు వచ్చేదాకా బాగా మరిగించుకుంటే చారు అన్నది టేస్ట్ వస్తుంది. మన సాంబార్ మసాలా ఉంటే సాంబార్ మసాలా కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకే వేయలేదనమాట. ఇలా మరిగిన తర్వాత అయితే ఇలా మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉప్పు చూసేసుకున్న తర్వాత మనం ఇంకా పోపు అయితే పెట్టేసుకుందాము.
నాకు టమాటీ చారు చాలా బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్. నాకు నార్మల్ చారు కన్నా టమాటీ చారు చాలా ఇష్టం. ఇలా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మనం పోపు దినుసులు, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, కొద్ది కరివేపాకు, ఆవాలు, జీలకర్ర మొత్తం అందులో వేసేసుకున్నాను. నూనె మరగకుండా వేసాను ఫ్రెండ్స్. అప్పుడే గ్యాస్ అయితే అయిపోయింది, సిలిండర్ అయితే మార్చాను అనమాట. తర్వాత ఇవన్నీ పోపు అయితే వేపేసుకొని అందులోకి వేసేసుకోవడమే. మనం తాలింపు పెట్టేసుకుంటే చారు అన్నది చాలా సింపుల్గా 5-5 నిమిషాల్లో అయితే మనం చారు చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. మన ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కూడా టేస్టీగా అనిపిస్తూ ఉంటుంది వేడివేడిగా చేసుకుని తింటే. మొత్తం ఇంకా మనం వడబోసుకొని మూత పెట్టేసుకుంటే రసం అన్నది రెడీ అయిపోతుంది. మీకు డెఫినెట్గా నచ్చేలా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.